హాయ్ అందరికి నమస్కారం. Welcome to Prashi Maa Realtors. Video మొత్తం చూడండి, అదేవిధంగా వీడియో చూసి ఒక లైక్ చేయండి. సో ఒక వన్ బిహెచ్కే ఇల్లు అయితే మనకు సేల్లో ఉంది. చిన్న ఫ్యామిలీకి సెట్ అవుతుంది. వన్ బిహెచ్కే అరవై గజాలు ఉంటుంది. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. వరంగల్ హైవేకు కేవలం వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది మేడిపల్లిలో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్ కూడా ten point eight and fifty ఉంటుంది డైమెన్షన్ వచ్చేసి. మనకైతే ప్రాపర్టీ అరవై గజాల ప్రాపర్టీ వన్ బిహెచ్కే మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. సో మీకు స్టెప్స్ కూడా ఈజీగా బాగున్నాయి. స్టెప్స్ కూడా మీకు హైట్ లేకుండా. సో కింద మనకు బోరు, ఇక్కడ సంపు. సో మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. Dimension ten point eight fifty. ఇక్కడ ఒక బాత్రూమ్ వస్తుంది స్టెప్స్ కింద. ఈస్ట్ ఫేసింగ్ ఏదో కడుతున్నాము. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. ఇది వన్ బిహెచ్కే ఇల్లు. ఇది అరవై గజాలు ఉంటుంది. పైన కూడా పాల్ సీలింగ్ అన్నీ రెడీ అవుతున్నాయి. సో మొత్తం కంప్లీట్ చేసి మనం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాము. నెగోషియబుల్ కూడా అవుతుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మన దగ్గర మీకు కస్టమర్కి సిబిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా లోన్స్ అయితే ఇప్పిస్తాము. సిబిల్తో ఇష్యూ పడుతున్న వాళ్ళకు కూడా లోన్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. సో ఇది వచ్చేసి టెన్ పాయింట్ ఎయిట్ ఫిఫ్టీ అరవై గజాల డైమెన్షన్, అరవై గజాల బిట్ ఇది. డైమెన్షన్ మాత్రం అది. సో మనకి ఈస్ట్ ఫేస్ కాబట్టి కిచెన్ ఇక్కడ వస్తుంది. వాస్తుపరంగా దీన్ని కట్టాము. సో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే రేటు. ముందు రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టే ఉంటుంది. మనకు మేడిపల్లిలో ఉంది. వరంగల్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో బ్యాక్ సైడ్లో మనకు బాత్రూము. సో మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ రేట్ వచ్చేసి నెగోషియబుల్ కూడా అవుతుంది. పైన కూడా పాలసీ రేట్స్ అవన్నీ. సో మొత్తం కంప్లీట్ చేసి మీకు ఇస్తాము. సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఏరియా మేడిపల్లిలో ఉంది. ఇది మనకు ఒక బెడ్రూమ్. ఇది మనకి ఇందులో అటాచ్ టాయిలెట్ ఉంటుంది. సో ఒకసారి చూడండి. సో మనకు బెడ్రూమ్ మనకి ఈ విధంగా ఉంటుంది. So attach toilet. So one B H K ఇల్లు ఇది. అరవై గజాలు కాబట్టి డైమెన్షన్ మనకు టెన్ పాయింట్ ఎయిట్ ఫిఫ్టీ ఉంది కాబట్టి మనకు పొడుగులో వస్తుంది బిట్ వచ్చేసి.
U P C Windows
ఇక్కడ అన్ని మనం యూపీసీ విండోస్ ప్రొవైడ్ చేస్తాము. అంత కిచెన్ ప్లాట్ఫామ్ ఇది.
kitchen
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. సో మన దగ్గర బోడుప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఇంట్లో కూడా
స్టెప్స్ కూడా ఒకసారి చూడండి. స్టెప్స్ కూడా మీకు అయితే హార్డ్గా అయితే కనపడవు, ఈజీగానే ఉంటాయి. మరీ హైట్ అయితే ఉండవు. మీకు చూస్తే అర్థమవుతుంది ప్రాపర్టీ.
అంటే.
సో స్టెప్స్ మనకి ఈ విధంగా ఉంటాయి.
ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. మొత్తము కంప్లీట్ చేసి ఇస్తాము ఫార్టీ ఫైవ్ ల్యాక్స్. మీకు ఈ విధంగా ఉంటుంది బిట్ వచ్చేసి. రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, అరవై గజాలు, ఈస్ట్ ఫేస్, మేడిపల్లి, హైదరాబాద్. మీరు ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనకి ఇల్లు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. అరవై గజాలు, జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉంది. మన గ్రౌండ్ ఫ్లోర్లో ఫినిష్ చేసాము. ఇటువంటి అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.